తున్న కడుపుతో ఆహారం కోసం బయలుదేరింది నక్క. ఇప్పుడు కడుపు నిండా తింటే గానీ నా ఒంటికి సరిపడే శక్తి రాదంటూ వేగంగా నడుస్తుంది. ఇంతలో దానికి లేత పచ్చిక తింటున్న కుందేలు కనిపించింది. అమ్మయ్య, ముందు దీన్ని తినేస్తే కొంచెంలో కొంచెం ఆకలి తీరుతుందని కుందేలు సమీపానికి వెళ్ళింది. అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పనైంది. కానీ వెంటనే నక్క బావా బాగున్నావా అంటూ ఎదురు వెళ్ళింది. ఆపు నీ కబుర్లు, ఇప్పుడు నేను నిన్ను తినబోతున్నా అంది నక్క. నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్క బావా? కానీ నన్ను తింటే నీ ఆకలి తీరదు. సగం సగం ఆకలితో అతి దూరం పంపడం మా ఇంట వంట లేదు అంది కుందేలు. అయితే ఇప్పుడు ఏమిటి? పక్కనే మా ఇల్లు ఉంది, మా ఇంటి దగ్గర మా ఇల్లాలు ఉంది. నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు. కనుక నాతో పాటు వస్తే నన్ను దాన్ని కూడా తిందువు. అప్పుడు నీ ఆకలి పూర్తిగా తీరిపోతుంది. అసలు ఒకరికి ఒకరికి ఒకరం లేమని బాధ కూడా తీరుతుంది. అసలు నీ మాటలు నిజమేనా అంది నక్క. నీ మీద ఒట్టు, పద అంది కుందేలు. కుందేలు ముందు నడుస్తుంటే దాని వెనుకనే వెళ్ళసాగింది నక్క. కొంత దూరం వెళ్ళాక గుహ కనిపించింది. గుహలో నుంచి పెద్ద పులి బయటకు వస్తుంటే కనిపించింది. వెంటనే కుందేలు, ఓ పులిరాజా, ఈ మూడో నక్కను కూడా తినేస్తే నీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతాయి, త్వరగా రండి అంది కుందేలు. ఆ మాటలకు నక్క ఉలిక్కి పడింది. గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది. ఆ విషయం నాకు తెలిసినా కానీ నా ఆకలి బాధ వల్ల దీని మాటలు నమ్మాల్సి వచ్చింది. ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారం చేసేలా ఉంది అంటూ వెనుకకు పరుగు అందుకుంది. తర్వాత కుందేలు తన దారిన తను వెళ్ళిపోయింది. కథ నీతి: ఉపాయంతో ఎంత పెద్ద అపాయం బయటపడవచ్చు.